Hi friends, Srinulachavaa vlog.
అందరు బాగున్నారా?
ఈరోజు వచ్చేసి మా గువ్వ వచ్చేసి పెద్దలకు పెట్టాలి కాబట్టి ఇలా పెద్దలకు పెడుతున్నాం అనమాట. అయితే మా మిస్సెస్ వచ్చేసి ఏం చేస్తున్నావు లక్ష్మి?
ఇంకో ముట్టిస్తున్నా.
దీపం ముట్టిస్తున్నావా? ఓకే, వారానికి ఒకరోజు దీపం ముట్టిస్తావా లక్ష్మి నువ్వు?
ముట్టిస్తా.
ఏ కరెక్ట్ చెప్పనా, బీప్ లేపకు.
ఏయ్ ముట్టియనా?
వారానికి ఒకరోజు ఏడ ముట్టిస్తావే నువ్వు? అన్ని ఫాల్తు మాటలు మాట్లాడతావు ఎందుకు, నాకు అర్థం కాదు.
కథ వాడకు.
కరెక్ట్ చెప్పాలి కదా. నెలకు ఒకసారి ముట్టిస్తుంది, లేదంటే మంగళవారం మంగళవారం అన్నా ముట్టిస్తుంది.
కరెక్ట్.
ఆ మంగళవారం ఒక్కటి గుర్తు పెట్టుకుంటే పెట్టిస్తుంది, లేకపోతే పెట్టదనమాట.
అబ్బా అంత సీన్ లేదా?
ఏం లేదని మాట్లాడుతున్నావు. సరే, ఇంకోటి వచ్చేసి దేవునికి పెట్టిన తర్వాత అప్పుడు పెద్దలకు పెట్టాలి కదా. నాకు తెలుసు, బట్ ఏంటంటే అప్పుడప్పుడు మర్చిపోతా, అందుకు అడుగుతున్నా మళ్ళీ.
ఓవర్ యాక్టింగ్ అంటారు దాన్ని కదమ్మా. ఓవర్ యాక్టింగ్
ఓవర్ యాక్టింగ్ నేను ఎందుకు చేస్తాను, తెలుసు నాకు. కానీ అంటే చాలా రోజులైంది కదా. నేను యాక్చువల్లీ ఇంకోటి ఫ్రెండ్స్, నేను దీపం అనేది పెట్టాను అనమాట.
ఇప్పుడు
ఎందుకంటే ఇంట్లో పెట్టినాక మనం ఎందుకులే అని పెట్టాను అనమాట.
మరి ఇంట్లో తిన్నాక ఇక నువ్వెందుకు ఇంకా తినాలి?
అబ్బా ఏమన్నా డైలాగ్ కొట్టు, అబ్బా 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 ఏమన్నా తెలివి ఉన్నది. సేమ్ గువ్వ తెలివిలే మొత్తం, గువ్వ తెలివి ఉండదు. ప్రపంచం ఉన్న తెలివి ఇప్పుడు ఏ ఏ టెక్నాలజీ వచ్చింది, ఏ ఏ టెక్నాలజీ ప్రకారము తెలివి ఎక్కువ ఉండాలి. నీకు తెలివి ఉన్నదా లక్ష్మి? నీకు అన్నీ గువ్వ మాటలు మాట్లాడతావు.
కరెక్ట్ టైం ఎంత అయిందబ్బా? ఓవర్ యాక్షన్ చేయకబ్బా. టైం ఎంత అయింది?
ఈరోజు వచ్చేసి టైము 10:45 అవుతుంది, 11 అవుతుంది. కడుపులో అయితే గుడ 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 సౌండ్ వస్తూనే ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దబ్బన పెడితే
మా ఆయనకి ఎప్పుడు ఆకలి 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 అని అంటాడు.
ఆకలి ఆకలి అంటే నువ్వు మరి నువ్వు కూడా అలానే చేస్తావు లక్ష్మి. నువ్వేమో యాక్చువల్ 10 గంటల వరకు పెట్టి 10:30 వరకు తినాలి. ఇప్పుడు 11 అయిపోతుంది కదా.
అవుతుంది అబ్బా ఒకరోజు లేటుగా అబ్బా.
అవుతుంది అన్న కాదు, నువ్వు పొద్దున ఇంత మంచిగా ఛాయ్ తాగుతావు మంచిగా,
రోజు ఒకటి నాకు ఆకలి అవుతుంది తెలుసా?
ఏడవుతుంది? నేనైతే పొద్దున యాక్చువల్లీ ఇట్లా ఆకలి కావాలా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఫాస్టింగ్ అన్నమాట.
జోకుతుంది
ఇలా ఫాస్టింగ్ ఉండాలి, ఆకలి కావాలా. అయితే ఈరోజు మొత్తం ఫాస్టింగ్ ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిది, అలాగనే దేవునికి కూడా మనము ఫాస్టింగ్ ఉంటే దేవునికి కూడా మనం అనుకున్న ఏదైతే ప్రేయర్ చేసుకుంటామో మనం కూడా మంచిది ఉండాలి. కన్ఫామ్గా ఫాస్టింగ్ ఉండాలి. ఇట్లా ఆకలి అవుతుంటే ఏమైతుందంటే మనకు ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఫ్యాట్ కరిగిపోతుంది అనమాట. ఈ వారానికి ఒక రోజు కన్ఫామ్గా ఫాస్టింగ్ ఉండాలి.
అంతా
ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఎగ్జాంపుల్ ఏంటంటున్నా అంటే, ఇప్పుడు బైక్ 6 నెలలకు ఒక్కసారి అయినా కానీ మనము సర్వీస్కి ఇస్తాము.
రిపేరింగ్. అవును,
కానీ మనిషికి బాడీకి అనేది సర్వీస్ లేదు. సర్వీస్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాస్టింగ్ ఉంటేనే బాడీ సర్వీస్ అవుతుంది అనమాట. అయితే ఈ ఫాస్టింగ్ అనేది తట్టుకోలేకపోతున్నారు, ఆకలికి తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. కానీ యాక్చువల్లీ అయితే ఫాస్టింగ్ ఉంటే ఆరోగ్యం కూడా నూరు నూరేళ్ళు మంచిగా, ఏదైతే 100 ఇయర్స్ కూడా మనకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా మంచిగా ఉండొచ్చు అనమాట. కానీ ఆల్రెడీ మాకు చెప్పిన మా లక్ష్మికి చెప్పినా కానీ ఆమెకి ఏంటంటే గువ్వ ఆలోచన ఉంటుంది కాబట్టి
అక్క వాళ్ళ ఇంటికి పోదామన్నా అంట కదా.
అయితే వారానికి ఒక రోజు ఫాస్టింగ్ ఉండాలా, చాలా మంచిది. కానీ మా మిస్సెస్ చెప్పినా కానీ ఆమె ఫాస్టింగ్ ఉండదు. ఎందుకంటే అసలు ఏంటంటే గువ్వ ఆలోచన ఉంటుంది. గువ్వ ఆలోచన ఏంటిది అనేది తర్వాత వీడియోలో చెప్తాను నేను.
అవునా?
పెట్టావా?
పెట్టిన.
ఓకే, నైస్. అగరబత్తులు స్మెల్ ఇది సైకిల్ లేదా కదా, సైకిల్ లేదు బాగుంటుంది. వేరేది ఒకటి డిమార్ట్లో తెచ్చాను ఫ్రెండ్స్, మరీ ఘోరంగా స్మెల్ తెలుసా అది.
పాడేసినావుగా.
ఏదైనా బడేలా ఆఖరికి పెట్టేసాం, ఒకటొకటి ఒకటి కంప్లీట్ చేసాను. మా మిస్సెస్కి ఏంటంటే వాసన మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
స్మెల్
అగరబత్తుల వాసన, పెట్రోల్ వాసన. కానీ అగరబత్తుల వాసన కూడా మంచిది కాదు. కానీ ఇక మనము సంప్రదాయ ప్రకారం పెడుతున్నాం కానీ యాక్చువల్లీ ఎక్కువ పెట్టొద్దు. ఏదో ఇప్పుడు ఒక్కోసారి అయినా ఒక్క అగరబత్తి పెట్టుకోవాలి అంతేగాని రోజు కొంతమంది అయితే రోజు పెట్టుకుంటారు, కానీ చాలా మంచిది కాదు. అగరబత్తి వాసన కూడా చాలా డేంజర్. కానీ ఇవన్నీ తెలివై మా మిస్సెస్ చెప్తూ ఉంటా కానీ అవన్నీ తెలియదు అనమాట.
మరి వచ్చింది.
అయితే ఇంకోటి వచ్చేసి పెట్టేసి దేవునికి పెట్టిన అది కర్పూరమా అట్లా నిప్పు అంటే ఒకప్పుడు భయపడుతుండే కానీ నిప్పును కూడా పట్టుకున్నాను.
అన్ని పట్టుకుంటాయి ఇప్పుడు.
అప్పుడు నిప్పు అంటే చాలా భయపడుతుంది. ఇంకోటి ఏంటంటే మా మిస్సెస్ ఏంటంటే చాలా అన్నిటికీ భయపడుతుంది అనమాట. ఏదైనా ఎక్కడైనా బయటికి తీసుకెళ్తే ఎట్లా అంటే నాలుగు గోడలు కనబడిన పైన దిక్కులు చూస్తుంది అనమాట, ఎవరన్నా కొడతారేమో అన్నట్టుగా భయపడుతూ ఉంటుంది అనమాట. ఇంట్లో ఉంటుంది అంతే ధైర్యంగా, బయట ధైర్యం అనేది ఉండదు అనమాట. అందుకే ఈమె పేరు ఇవన్నీ గువ్వ లక్షణాలు కాబట్టి గువ్వ అని పిలుస్తాను. అయిపోయిందా?
పూజ అయితే కంప్లీట్.
నైస్ నైస్ రా కన్నా. దేవునికి అరటిపండు పెట్టేసి, అలాగనే మా నాయనకు వచ్చేసి దీపం పెట్టి నాయనకు సంబంధించింది పెట్టి మనము లంచ్ స్టార్ట్ చేద్దాం. ఓకే.
పెడతా.
అయితే కొంతమంది లేడీస్ ఏంటంటే బొట్టు పెట్టుకుంటూ అంటారు, కానీ బొట్టు అనేది కుంకుమ పెట్టుకుంటే దాన్ని బొట్టు అంటారు. కిటికీలు పెట్టుకున్నారు అనమాట. ఆ కిటికీలు పెట్టుకోవద్దు.
కిటికీలు కాదు, టిక్లీలు.
ఏంటిది టిక్లీలా?
టిక్లీలు టిక్లీలు.
టిక్లీలా? అయితే నేను కిటికీలు అంటాను అనమాట. మా అమ్మ నేను కిటికీలు అంటాము, మాకు అనడికి రాదనమాట, కిటికీలు అంటాం మేము. యాక్చువల్లీ అట్లా బొట్టు కుంకుమ పెట్టుకుంటే అది ఒక సంప్రదాయంగా బొట్టు పెట్టుకోవడం అని అంటారు. కానీ చాలామంది టిక్లీలు పెట్టుకుంటారు, సారీ కిటికీలు పెట్టుకుంటాయి, కిటికీలు పెట్టుకుంటారు, కానీ కిటికీలు పెట్టుకోవద్దు.
కిటికీలు కాదు, టిక్లీలు.
మంచిగా కుంకుమ పెట్టుకుంటే ఏంటంటే ఒక ఏంటంటే మంచిగా సంప్రదాయం, దేవునికి మనం పూజ చేసేటప్పుడు కుంకుమ పెట్టుకొని సంప్రదాయ ప్రకారము అట్లా పెట్టుకుంటే ఏంటంటే పాజిటివ్ వేరియేషన్ అనేది వస్తుంది.
అయిపోయిందా మరి? ఫస్ట్ దెబ్బ దెబ్బ చేస్తే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అనమాట.
అయిపోయింది.
ఇట్లా కడుపులో ఎలుకలు పరిగెడితే ఏమవుతుంది అంటే ఫ్యాట్ కరుగుతున్నట్టు.
అడిగాను తీ మరి.
సరే,
ఇంకా 10 నిమిషాలు అయితే అడుగుతాయి కదా మొత్తం.
అదే ఉండాలి. నేను కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యి వారానికి ఒక రోజు ఫాస్టింగ్ ఉండాలి. ఫాస్టింగ్ ఉంటే ఏంటంటే బాడీ సర్వీస్ ఇచ్చినట్టు.
నైసా?
నైస్. ఇట్లా మంచిగా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది అనమాట ఇట్లా ఉంటే. అట్లా ఉంటే మంచిగా ఉంటుంది. అన్నీ గువ్వలెక్కలు చేస్తే కోపం వస్తుంది అనమాట. ఇట్లా బొట్టు పెట్టుకోవాలా, కుంకుమ పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే సాంప్రదాయ ప్రకారము మంచిగా అనిపిస్తుంది. అక్కడ పెట్టేస్తావా నాయనకు? అక్కడ పెడతావా? సరే పెట్టు. మా నాయన చనిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర ఎన్ని ఇయర్స్ అవుతుంది లక్ష్మి?
6 years, 5 complete 6.
6 సంవత్సరాలు అవుతుంది. కరోనా టైంలో మా నాయన చనిపోయాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అవుతుంది అనమాట. మా నాయన వచ్చేసి అసలు అయితే మా నాయన వచ్చేసి సడన్ మన చనిపోయాడు. అసలు అనుకోకుండా చనిపోయాడు అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఎప్పుడైనా కానీ పెద్దలను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి కన్ఫామ్గా. అయితే కొందరు ఏంటంటే పెద్దలను మర్చిపోతారు, కానీ పెద్దలను ఎప్పుడు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్లో పెద్దలు ఉంటే మనకు తెలియని ఒక ఆనందమైన రిలేషన్ అయినా ఒక బాండింగ్ అయినా మనం ఎప్పుడు గుర్తు ఉంటుంది అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వాళ్ళకు కూడా అలా చెప్పాలి వాళ్ళకు కూడా. అయితే మా మిస్సెస్ వచ్చేసి కంకర పువ్వులు పెట్టుకున్నది, కనకరాబ పువ్వులు పెట్టుకుంది. ఏం పువ్వులు అంటే కంకర పువ్వులు పెట్టుకున్నది. అయితే ఇష్టంగా పెట్టుకున్నది అనమాట కంకర పువ్వులు,
కంకర కనకమరాలు.
కనకరాములు అంట. ఓకే. అయితే నా నాలుక ఏంటంటే స్పష్టంగా పలుకుతుంది, కానీ ఏంటంటే మనకు ఇవి పూల గురించి అనేది మనం పెట్టుకోం కాబట్టి ఏదో బేసిక్లో అలా అనేస్తాను అనమాట. అయితే ఆమె పువ్వులు అనేది బయట పెట్టుకున్నది. అంతకుముందు పువ్వులు అంటే చీ అని ఉంటుంది, అసలు అన్నీ ఏది చూస్తే చీ అనేటిది. చీ అనేది ఎప్పుడు అనద్దు, కానీ ఈమె ఏదో మన బర్రెపాలు పెరిగినట్టు, చిన్నప్పుడు బర్రెపాలు తాగి పెరిగినట్టు అన్నిటి చీచీ అంటది.
లైట్
లైట్ పెట్టకు, అట్లనే పెట్టు, కనబడతలే, కళ్ళు కనబడతలే లక్ష్మి. అయితే మా నాయనకు వచ్చేసి ఇలా పువ్వులు పెట్టి దీపం పెట్టి మన పెద్దలకి నమస్కారంగా స్పష్టంగా నమస్కారం చేసి మన మనసులో ఏదున్నా కానీ పెద్దలను కోరుకుంటే కన్ఫామ్గా నెరవేరుతుందని ఒక నమ్మకం అన్నమాట మాకు.
బాగుందా?
కాబట్టి మన పెద్దలను ఎప్పుడైనా కానీ మర్చిపోవద్దు అనమాట. కాబట్టి మనం పెద్దలను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలా. ఇంకోటి వచ్చేసి చేసావా లక్ష్మి పూరీలన్నీ?
చేసిన.
మనము ఇష్టంతో మనం ఎప్పుడైనా కానీ మన పెద్దల్ని ఇష్టంగా మనము నమ్ముకోవాలా. కష్టంతో చేయొద్దు ఎప్పుడైనా కానీ. ఇష్టంతో పనులు చేస్తే మనము చేసేది ఏంటంటే మన మనసులో అనుకున్నది కూడా మనకు నమ్మకంగా జరుగుతుందని ఒక చిన్న నమ్మకం నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరు అంటే ఇక పెద్దలుగా వెళ్ళిపోయారు కాబట్టి మనకు ఎంతైనా వాళ్ళు లేనిది అసలు మనం లేము కదా. కాబట్టి ఎంతైనా బాధ ఉంటుంది. మీ తాత అంటే నీకు ఎంత ఇష్టమో మాకు మా నాయన అంటే అంత ఇష్టం అన్నమాట. మీ తాతని ఎప్పుడైనా గుర్తు తెచ్చుకుంటావా నువ్వు?
మేము తెచ్చుకొని బయ్యల బలగం సినిమా వస్తుంది.
కాబట్టి వీళ్ళ తాత చాలా ఇష్టమే మాకు. కానీ ఏం చేసాం మనము, మన దేవుడు పుట్టిస్తాడు, అలాగనే తీసుకొని పోతాడు. కానీ మనము ఎప్పుడైనా కానీ మన పెద్దలనైనా మన రిలేషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోవాలి కన్ఫామ్గా. డబ్బాలలో ఏం తీస్తున్నావు మరి? ఏం తీస్తున్నావు?
ఇవి ముట్టిద్దామని.
ఏం ముట్టిస్తావు?
ధూప్ స్టిక్స్.
ముట్టి మరి.
అగరబత్తిలో అసలు మా ఐస్ యాక్చువల్లీ మా ఆయన ముట్టియాలి, నేను ముట్టిస్తున్నా వాళ్ళ డాడీకి.
వాళ్ళ డాడీ అని అనకు నువ్వు, నీకు మామ అవుతాడు, అది గుర్తు పెట్టుకో నువ్వు. వాళ్ళ డాడీ అని ఎప్పుడైనా అనదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డాడీ లేనిది నేను లేను, నేను లేనిది ఈమె ఏడికెళ్ళి వచ్చింది. సరే ఈమె వచ్చినా కానీ ప్రజెంట్ ఎవరి దగ్గర ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి అలా మాట్లాడదు, మీ డాడీ మా డాడీ అనదు. నీకు మామ అవుతాడు, నాకు డాడీ అవుతాడు.
అంతే తేడా.
కాబట్టి పిల్లలకు నీకు ఇప్పుడు పుట్టే పిల్లలకు కూడా ఇది మా తాత తాత అని గుర్తుపెట్టుకోవాలి, ఆయన మన తాత అని చెప్పాలి వాళ్ళకి. ఇక్కడ వాళ్ళకు కూడా ప్రేమ ఉంటుంది, మా తాత ఎక్కడ అనేది గుర్తుపెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా ప్రేమ అనేది ఉంటుంది. దీపం పోగలడే దరిద్రం పాడుగాడు కిటికీలు పెట్టే. కాబట్టి దీపం పోవదనమాట. మనకు దీపం పోకుండా చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే దీపం అనేది ఒక శకనం అని అనుకుంటారు.
ఇది నేనే కొన్నా 50 రూపీస్ పెట్టి.
50 రూపీస్కి పెట్టి కొన్నావు నువ్వే? ఓకే గ్రేట్.
బాగుంది.
పెట్టేసి ఇసరాకు తీసావు అలాగే, ఇసరాకు తీసి అలాగనే అంటే తీసుకురా.
తీసిన
అయితే ఈరోజు మా నాయనకు పూరి అలాగనే, ఎందుకంటే పెద్దలకు మటన్ పెట్టాలి కాబట్టి మటన్ కూడా తీసుకొచ్చి అన్నీ రెడీ చేసినాము. ఇంత బాగా అన్నాము.
రైస్
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే పూరీలలోకి వెళ్ళి తీసి పెట్టు ప్లేట్లో ఫస్ట్.
మటన్ పెడుతున్నా కదా, అన్నీ పెడుతున్నా కదా, అన్నీ పెట్టినాకనే పెడుతున్నా.
పూరీలు అన్నీ పెట్టి తృప్తిగా మన పాపకు ఎక్కడ పంపించినాం పాపని?
డాడీ తీసుకెళ్ళి
మరి పాప కూడా మొక్కుతుంది కదనే.
సాయంత్రం వచ్చినాక మొక్కుతుంది.
సరే, సాయంత్రం వచ్చినాక మొక్కిపోయి. మీరు కూడా పెట్టిర్రా పెద్దలకి?
పెట్టిందంట. అందరు పెడతారు ఇవాళ. ఇవాళ పెద్దలకు పెట్టేది.
కాబట్టి అందరికి పెద్దలు పెట్టాలి ఈరోజు. బగారన్నము అలాగనే పూరి. యాక్చువల్లీ గిన్నెలో పెట్టొద్దు కదా,
ఇసరాకులోనే పెట్టాలి.
ఇస్తరాకులలో పెట్టాలా? ఇది ఇస్తరాకు అంటారు, ప్లాస్టిక్ ఇస్తరాకు అంటారు. నాకు ప్లాస్టిక్ వస్తువులు ఏది చూసినా కానీ ప్లాస్టికే, ప్లాస్టిక్ కవర్ అది నీకు తెలియదు.
ఇది ప్లాస్టిక్ ఎందుకు అవుతుంది మరి? పేపర్ కదా.
కాబట్టి ఇది మటన్ ఫ్రెండ్స్, ఇదైతే మటను. బస్ ఇప్పుడు పెట్టేసి ఒక వాటర్ గ్లాసు కూడా తీసుకో లక్ష్మి.
పెట్టినా కదా వాటర్ గ్లాస్.
వాటర్ గ్లాస్ పెట్టినావా? ఓకే, తీసుకొని స్పష్టంగా ఇక మామని స్పష్టంగా మొక్కుకొని నేను అనుకునే అన్నీ జరగాలని కోరుకో. కన్ఫామ్గా ఇష్టంతో అనుకుంటే మనకు కష్టంతో ఎవ్వరు చేయరు. కాబట్టి మనం ఎప్పుడైనా మన పెద్దలను ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే ఇష్టంతో అన్నీ జరుగుతాయి. కాబట్టి మనము కన్ఫామ్గా నువ్వు మంచిగా మొక్కుకో, మనసులో చెప్పుకో, బయటికి చెప్పకు. బయటికి చెప్తే కావని అంటారు, అయిన తర్వాత బయటికి చెప్తే ఏం కాదు. కానీ ఇప్పుడు మనసులో పెట్టి మాటలు మాట్లాడుకునేవి.
మొక్కు దాన్ని మొక్కుదురా
ఓకే, నేను కూడా మొక్కుతా.
అప్పుడే మొక్కు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మొక్కాలి. ఫస్ట్ మొక్కిన తర్వాతనే కార్యక్రమం అన్ని చేయాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఫస్ట్ మనము సాష్టాంగంగా మనము మొక్కాలి, ఎప్పుడైనా సాష్టాంగంగా ఎప్పుడైనా మొక్కాలి. ఇది సాష్టాంగ మొక్కులు అనేది. కానీ చాలామంది ఏం చేస్తారంటే సింపుల్గా షార్ట్కట్గా మొక్కుతారు. కానీ మనం షార్ట్కట్ ఎప్పుడైనా మొక్కొద్దు, సాష్టాంగంగా మొక్కాలి ఎప్పుడైనా కానీ. ఓకే, ఒక 5 నిమిషాలు మనం బయటికి వెళ్దాము, మనము స్టార్ట్ చేద్దాం, తిందాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ పెద్దలకు కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. Please subscribe to my channel, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్.
పక్కకున్న
చెప్పు గుబా, నువ్వు కూడా చెప్పు గుబా, same గుబా లెక్కనే ఉంది, చెప్పు.
please subscribe my channel, please subscribe my channel. పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Okay, bye friends.
Bye.